నరాలలో తిమ్మిరి రావడము, ఫ్రీక్వెంట్ యూరినేషన్. ఇప్పుడు చాలామంది ఏంటంటే కామన్గా అంటే మనం ఎక్కువ వాటర్ తాగితే యూరిన్ కామన్గా వెళ్తూ ఉంటాం, కానీ వీళ్ళలో నిద్రలో కొద్దిగా వాటర్ తాగినా కూడా ఎక్కువ యూరిన్కి వెళ్ళడము, కొంతమంది దాహం ఎక్కువ వేయడము, సో కొంతమందికి కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా మనకు వచ్చినప్పుడు మనం డయాబెటిక్ టెస్ట్ చేసుకోవాలి. కొంతమందికి ఫ్రోజన్ షోల్డర్ అంటారు, భుజాల దగ్గర నొప్పి వస్తుంటుంది, భుజం దగ్గర, దాన్ని ఫ్రోజన్ షోల్డర్ అంటారు. ఈ సిమ్టమ్స్ మనకు వచ్చినప్పుడు సేఫ్ సైడ్ డయాబెటిక్ టెస్ట్ చేయించుకోవాలి. ఈ సిమ్టమ్స్ మనకు వచ్చినప్పుడు నేను ఇవన్నీ కనపడుతున్నాయి, లైక్ మజిల్ లాస్ బాగుంటుందండి, మనం తినే ఫుడ్ అలాగే ఉంటుంది, స్లీప్ బాగానే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి, కానీ చూస్తూ ఉంటే చూస్తూ చూస్తూ ఉండగానే బరువు తగ్గిపోతా తగ్గిపోతూ ఉంటారు. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం అస్సలు నెగ్లెక్ట్ చేయకుండా సేఫ్ సైడ్ డయాబెటిక్ టెస్ట్ చేయించుకోండి. HbA1c అంటారు, 3 months blood sugar levels, మనకి fasting levels, random blood sugar levels కానీ HbA1c చేయించుకొని అందులో ఒకవేళ ఎక్కువ ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి. మనం డయాబెటీస్ ఉన్నప్పుడు అసలు నెగ్లెక్ట్ చేయడానికి లేనే లేదు. ఒకవేళ డయాబెటీస్ ఉన్నప్పుడు మనం నెగ్లెక్ట్ చేసి సిమ్టమ్స్ అన్నీ కనపడుతున్నా మనం టెస్ట్